అమ్మ చేతి పసుపు బొమ్మగా ప్రాణం పోసుకోవడం, అంతలోనే పరమేశ్వరుడితో తలపడి శిరస్సును కోల్పోవడం, గజాసురుడి తలను జోడించుకుని గజాననుడిగా అవతరించడం, భాద్రపద శుక్ల చవితి నాడు విఘ్నాధిపతిగా బాధ్యతలు స్వీకరించడం మనకు తెలిసిన వ్రతకథ. గణపతి ఘనతకు ఇది ఒక కోణమే. అష్టాదశ పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఆ వామనాకారుడి విరాట్ రూపాన్ని, మంగళ స్వరూపాన్ని పరిపూర్ణంగా తెలియజేస్తాయి. శ్రీ గణనాథుడు ఆద్యంతరహితుడు, సనాతనుడు. సృష్టి ఆరంభంలో మేరు పర్వతాన్ని తలపించే మహాకారంతో, దివ్యాభరణాలతో, నాలుగు చేతులలో ఖడ్గం, కేటం, ధనస్సు, శక్త్యాయుధాలతో త్రిమూర్తులకు దర్శనమిచ్చాడు. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి అజం నిర్వికల్పం నిరాకారమేకం నిరానందమానందం అద్వైతపూర్ణం పరం నిర్గుణం నిర్విశేషం నిరీహం పరబ్రహ్మారూపం గణేశం భజేమ. నువ్వు అఖండుడివి, పరిపూర్ణుడివి, పరబ్రహ్మ స్వరూపానివి అంటూ బ్రహ్మదులు ఆ తేజోరాశి ముందు చేతులు జోడించారని వేదవ్యాస విరచిత గణేశ పురాణం చెబుతుంది. గణపతిని వేదాలు గణాన్యాం త్యా గణపతిం అని కీర్తించాయి. ఉపనిషత్తులు పరమపురుషుడిగా కొలిచాయి. పురాణాలు విఘ్నాధిపతిగా ఆమోదించాయి. దుష్ట శిక్షణ కోసం గణనాథుడు ఒక్కో యుగంలో ఓ అవతారాన్ని ధరించాడు. కృతయుగంలో కశ్యప మహాముని పుత్రునిగా జన్మించి మహోత్కట వినాయకుడిగా పూజలు అందుకున్నాడు. త్రేతాయుగంలో శివపార్వతుల ముద్దుబిడ్డగా పుట్టి మయూరేశుడిగా నెమలిపైన ఊరేగాడు. ద్వాపర యుగంలో గజాననుడిగా సుప్రసిద్ధుడై మూసిక వాహనం ఎక్కాడు. కలియుగంలో ధూమకేతుగా అవతరించి ధర్మ సంస్థాపనకు పూనుకుంటాడని ఓ నమ్మకం.